నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. విజయదశమి రోజున అంటే రేపు పండగ రోజున మీరు స్నానం చేసే సమయంలో ఈ పరిహారం చేసుకోవాలి. అంటే ఈ పరిహారాన్ని విజయదశమి రోజునే కాకుండా దీపావళి రోజున కూడా చేసుకోవచ్చు మనం. మీరు స్నానం చేసే నీటిలో ఈ పదార్థాలను కలుపుకుని స్నానం చేస్తే మీకు అదృష్టం వెంటాడుతుంది. మీ పూర్వకర్మల్లో ఉన్నటువంటి శాపాలు, పాపాలు అలాంటివి ఉంటే కనుక వాటి నుంచి వచ్చే ప్రమాదాల నుంచి మీరు గట్టెక్కుతారు. అవన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు డబ్బు వస్తుంది. విశేషమైన శక్తి కలిగి ఉంటుంది అమ్మవారు ఈ నవరాత్రిలో. తప్పకుండా మీరు స్నానం చేసే నీటిలో ఈ పదార్థాలను కలుపుకొని చేయండి. చేసిన తర్వాత అమ్మవారిని కనుక ఆరాధించినట్లయితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. మరి ఏ విధంగా చేయాలి ఏంటి అనేది చెప్తానండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎప్పుడు చెప్పేమంటేనండి, చూసి వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. అలానే ఈ పరిహారాన్ని కేవలం నవరాత్రుల్లో మాత్రమే చేసుకునేది కాబట్టి మీరు చేసుకున్న లాభపడమే కాకుండా 10 మంది కూడా చేసుకుని లాభపడాలంటే ఒక చిన్న లైక్ చేయండి. అలానే నాకు కాస్త సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన పూజలు, పరిహారాలు ఉన్నాయండి. మీ యొక్క సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ మీరు చేయగలిగే దాన్ని చేయండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళ్తాము. మనం ఇప్పుడు పండుగ రోజంటేనే ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేస్తారు. మీరు ఉదయం చేసినా సాయంత్రం చేసినా కానీ తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించండి, వదులుకోకండి ఇలాంటి పర్వదినాల్లో ఈ పరిహారాన్ని. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ శరీరానికి సంబంధించి అంటే మీ శరీరం మీద ఏదైనా పూర్వకర్మ పీడలు ఉన్నప్పుడు ఎప్పుడు చూసినా కానీ మానసిక అశాంతి ఉంటుంది, ఆవేదన ఉంటుంది, ఏడుపు కూడా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ ఎదుటి వారిని చూసినా మీకు బాధే, ఒకవేళ వారు మిమ్మల్ని అడిగినా కానీ అదే బాధ. ఒకవేళ అన్నీ ఉన్నాయి కానీ మానసిక అశాంతి అనేది ఉంటుంది. కొందరి జీవితంలో ఏ పని చేసినా కలిసి రాదు, కుటుంబానికంతా కూడా ఉంటుంది. అలానే కుటుంబ సభ్యులందరూ కూడా ఏదో ఒకటి మిమ్మల్ని అనడము, తిట్టడము, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల మనసుకు బాధ కలుగుతూ ఉంటుంది, మనశ్శాంతి లేకపోవడం ఉంటుంది. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మీరు పండగ రోజున ఆ ప్రభావం పూర్తిగా తొలగిపోవాలంటే మీరు స్నానం చేసే నీళ్ళల్లో మంచి గంధం, మనకు మార్కెట్లో మంచి గంధం దొరుకుతుందండి, సువాసన భరితంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పుకునే వస్తువులు ప్రస్తుతానికి మీ దగ్గర లేకపోతే గనక తప్పకుండా విజయదశమి ముందు రోజున మీరు తెచ్చిపెట్టుకోండి. తెచ్చుకున్న తర్వాత ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. ఆ రకంగా సువాసన కలిగిన గంధం ఉంటుంది కదండి, అది తీసుకోండి. తర్వాత ఒక చిటికెడు పచ్చకర్పూరం తీసుకోండి. ఈ పచ్చకర్పూరాన్ని కాస్త పౌడర్ చేసి పెట్టుకోండి. అంటే పచ్చకర్పూరం బిళ్ళని కాస్త నలిపారనుకోండి, పౌడర్ అవుతుంది కదా, దాన్ని ఈ మంచి గంధంలో కలిపి పెట్టుకోండి పక్కన.
అలానే గంగాజలం తీసుకోండి. మనకు పూజా షాప్లో గంగాజలం ఎక్కడైనా సరేనండి దొరుకుతుంది. చాలామంది ఇళ్లలో గంగాజలం అనేది ఉంటూ ఉంటుంది కాబట్టి, అంటే పూజా వ్యవహారాలకు సంబంధించి వాడుతూ ఉంటారు కాబట్టి ఉండే ఉంటుంది కదండి. ఆ గంగాజలం ఒక మూతకి ఎన్ని నీళ్లు వస్తాయో అని తీసుకోండి. ఇక మీరు స్నానం చేసే బకెట్ నీటిలో ఈ మంచి గంధం పౌడర్, అలానే ఈ పచ్చకర్పూరం పౌడర్, అలానే గంగాజలం ఒక మూతను వేసి పూర్తిగా కలిపేయండి. కలిపిన తర్వాత ఆ నీళ్ళని మీ చేతులతో దోసిళ్లతో పట్టుకోండి. పట్టుకొని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు త్వరగా తీరిపోవాలని, అలానే అనారోగ్య సమస్యలు ఉంటే కనుక వాటి నుంచి బయటపడాలని, శత్రువుల నుంచి విముక్తి కలగాలని, చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోవాలని, ఇంకానూ చెప్పుకోవాలంటే పూర్వకర్మల వల్ల పాపాలు ఉంటే గనక అంటే కుటుంబ సభ్యుల మీద పొరపచ్చాలు అలాంటివి లేకుండా ఉండాలని, అలానే ఎవరైతే మీకు శత్రువులు ఉన్నారో వారి నుంచి మీకు రక్షణ కలగాలని, చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ఏదైనా సరేనండి, ఉద్యోగమైనా సరే, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండాలని, ముందుకెళ్ళాలని మీరు ఆ నీళ్ళని దోసిట్లో పట్టుకుని కోరుకొని ఆ తర్వాత ఆ నీళ్ళని మీరు స్నానం చేసే బకెట్లో పోసేయండి. ఆ తర్వాత మీరు స్నానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక వాటి నుంచి బయటపడతారు. ఈ రకంగా స్నానం చేసిన తర్వాత మీరు చేయవలసిన పని కూడా ఉందండి, అది కూడా చెప్తాను. మీ పూజా మందిరంలో అమ్మవారి దగ్గర పండగ పూట అంటేనే ఎవరైనా సరేనండి పూజ చేసుకుంటారు కదా, ఆ పూజలో భాగంగా మీరు ఏం చేస్తారంటే అమ్మవారి దగ్గర చక్కగా ఎర్రటి మందార పూలను పెట్టండి. అవి దొరికితేనే, మీకు దగ్గరలో ఎక్కడైనా దొరికితే పెట్టండి. ఒకవేళ దొరకని పక్షంలో గులాబీ పూలను పెట్టండి. మాకు ఏవి కూడా అవైలబుల్గా లేవండి అంటారా, మామూలుగా కనీసం పూలనైనా సరే అమ్మవారికి సమర్పించండి. కానీ తప్పకుండా ఈ పండగ రోజున మీరు ఎర్ర మందారాలు కానీ గులాబీ పూలను కానీ పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత అమ్మవారి దగ్గర తప్పకుండా నేతితో దీపారాధన చేసుకోండి. చేసుకుని దీపానికి గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత మీ యొక్క కోరికలన్నీ కూడా దీపంలోనే లక్ష్మీ అమ్మవారు ఉంటుందని చెప్తారు కాబట్టి తప్పకుండా అదేనండి దుర్గా అమ్మవారి దగ్గరే చక్కగా మనస్ఫూర్తిగా మీ యొక్క కోరిక అనేది కోరుకొని ఆ తర్వాత ఈ మంత్రాన్ని 108 సార్లు అనుకోవాలి. మీ యొక్క కోరిక చెప్పుకున్న తర్వాతనే ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, ఒకసారి మీరు చూడొచ్చు. ఈ మంత్రాన్ని మీరు తెల్లవారుజామున పూజా సమయంలో అప్పుడైనా సరే చేసుకోవచ్చు, అంటే జపించుకోవచ్చు. లేదా రాత్రిపూట మీరు స్నానం చేసి ఈ పరిహారాన్ని మీరు చేసినప్పుడైనా సరే ఈ మంత్రాన్ని మీరు చక్కగా జపించుకోవచ్చు. కానీ ఆవు నేతితో తప్పకుండా దీపారాధన చేసుకోవాలి. ఈ పరిహారం మీరు చేసినప్పుడు మీ శరీరం మీద ఉన్న ఏవైతే పూర్వకర్మలు ఉన్నాయో ఈ పర్వదిన సమయాల్లో అమ్మవారు అలా తీసి అలా పడేస్తుంది.
దీనివల్ల జాతకంలో కొన్ని లోపాలు అంటే అవి ఏంటంటే శుక్రుడు వల్ల వచ్చే ఇబ్బందులు, గురువు వల్ల వచ్చే ఇబ్బందులు, ఇలాంటి వాటి నుంచి మీరు బయటపడతారు. మీ జాతకంలో రాహు కేతు యొక్క ప్రభావాలు ఉంటే గనక ఆ ప్రభావాలతో మీరు బాధపడుతున్నా కానీ మీ శరీరం మీద ఉన్న పూర్వకర్మ దోషాలు ఉంటే గనక వాటి నుంచి మీరు ఇబ్బంది పడుతుంటే గనక తప్పకుండా చేసుకోండి. అలానే కొందరు మానసికమైన భ్రాంతికి లోనవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు చేయడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు మీరు. మీరందరూ చేస్తారని నేను భావిస్తున్నానండి. ఆ అమ్మవారి యొక్క దీవెనలు మీకు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఎప్పుడూ చెప్పే మాటేనండి, ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇంకా మీకు ఎలా అనిపించింది అన్న మాట కాస్త చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.